హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు విషయాన్ని షేర్ చేయబోతున్నాను. ఇంట్లో ప్రతిరోజు చీపురు పట్టే స్త్రీలు ఈ వీడియో తప్పక చూడండి. ఫ్రెండ్స్, తల్లి లక్ష్మీదేవి చెప్పినట్లు ప్రతిరోజు ఇంట్లో చీపురు పట్టే స్త్రీలు ఏ పాపం చేశారో తెలుసా? అలాగే మూడు రకాల చీపుర్లను ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే భయంకరమైన దరిద్రం వస్తుంది. ఇంట్లో ఉన్న చీపురు కూడా మీ భాగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఫ్రెండ్స్, శాస్త్రాల ప్రకారం చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం. సరైన రీతిలో ఉపయోగిస్తే అది మనల్ని సంపన్నులుగా చేస్తుంది. కానీ చీపురుతో సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే అదే వ్యక్తి దరిద్రుడు అవుతాడు. మన సనాతన హిందూ శాస్త్రాల్లో చీపురుకు సంబంధించిన అనేక శుభ అశుభ సంకేతాలు చెప్పబడ్డాయి. చీపురుతో కొన్ని పనులు అస్సలు చేయకూడదు, లేకపోతే జీవితంలో సమస్యలు మొదలవుతాయి. చీపురును సరైన దిశలో సరైన రీతిలో ఉంచడం చాలా ముఖ్యం. ఒకవేళ అలా చేయకపోతే అది లక్ష్మీదేవి సోదరి అలక్ష్మిని ఆకర్షిస్తుంది. అలక్ష్మి అంటే దారిద్ర్యం, ఆపదలకు ప్రతీక. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను ప్రారంభిద్దాం. ఫ్రెండ్స్, నిజమైన భక్తితో కామెంట్లో జై లక్ష్మీదేవి కామెంట్లో జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. ఒకప్పుడు ఒక నగరంలో రాజారాం అనే అత్యంత ధనవంతుడైన సేటు ఉండేవాడు. తన భార్య సుకన్యతో కలిసి నివసించేవాడు. అతను మహావిష్ణువు యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజు ఉదయం లేచి తులసి మొక్కకు నీళ్లు పోసి నిత్యం పూజలు చేసేవాడు. అతని భార్య సుకన్య చాలా సద్గుణవంతురాలు, వినయవంతురాలు, ధర్మపరాయణురాలు. వారిద్దరూ జీవితం సుఖం సమృద్ధితో నిండి ఉండేది. కానీ సంతానం లేకపోవడంతో వారు చాలా బాధపడేవారు. అనేక పూజలు, ప్రార్థనల తర్వాత ఒకరోజు వారి ప్రార్థనలు ఫలించాయి. దేవుడి కృపతో వారికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. వారు ఆ బిడ్డకు సుహాసిని అని పేరు పెట్టారు. సుహాసిని చిన్నతనం నుండి తల్లిదండ్రులకు అత్యంత ప్రియమైనది. అనేక మొక్కుబడులు, శివుని సాధన, సోమవారం వ్రతాలు చేసేవారు.
ఇలా చేయడం వల్ల తమకు ఈ కుమార్తె పుట్టిందని వారి యొక్క గట్టి నమ్మకం. అందుకే రాజారాం సుకన్య ఆ బిడ్డను కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవారు. ఆమెకు ఏ లోటు రానియకుండా ఆమె ప్రతి కోరికను తీర్చేవారు. ఆమె దేవరాజ ఇంద్రుని ఇంట్లో పుట్టినట్లు అనిపించేది. రాజారాం యొక్క అపార సంపదకు ఆమె ఏకైక వారసురాలు. కానీ కాలం గడిచే కొద్దీ సుహాసిని శుక్లపక్ష చంద్రునిలా అందంగా పెరిగింది. కానీ తల్లిదండ్రుల అత్యధిక ప్రేమ, లాలన కారణంగా ఆమె స్వభావం పాడైపోయింది. ఆమె బద్ధకస్తురాలు, మోసగత్తె, గర్విష్టి, అహంకారిగా మారింది. ఆమె కటువైన మాటలు మాట్లాడేది, ఇతరులను అవమానించేది, శుభ్రతను ద్వేషించేది. ఆమె జీవితంలో ఒక్కసారి కూడా చీపురును ముట్టుకోలేదు. కాలం గడిచే కొద్దీ సుహాసిని తన తల్లిదండ్రులతో కూడా విరోధంగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆమె తల్లిదండ్రులు ఆలోచించారు, పెళ్లి తర్వాత బహుశా ఆమె సంస్కారవంతురాలుగా అవుతుందేమో అని ఆలోచించారు. అందుకే వారు సుహాసిని పెళ్లి కోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఆమె పదహారేళ్ల వయసు వచ్చినప్పుడు రాజారాం అనేక ధనవంతుడు, ప్రతిష్టాత్మక కుటుంబాల నుండి సంబంధాలు తెచ్చాడు. కానీ సునంద ప్రతి ఒక్కరిని అవమానించి తరిమేసేది. ఒక్కొక్కరితో ఒక్కో విధంగా మాట్లాడేది. కొన్నిసార్లు పెళ్లి కోసం వచ్చిన యువకులపై ఇంటి పైకప్పు నుండి నీళ్లు పోసేది. ఆమె ఈ బాలిష్ట చేష్టలకు కారణంగా నగరంలోని ప్రజలు ఆమెకు భయపడటం మొదలుపెట్టారు. అందుకే రాజారాం, సుకన్య ఎంతో చింతిస్తూ బాధపడసాగారు. ఒకరోజు సుహాసిని దృష్టి అడవిలో నివసించే ఒక పేద బ్రాహ్మణ యువకుడిపై పడింది. అతని పేరు సుమంత. అతను తన పేరుకు తగ్గట్టుగా శాంత స్వభావం కలవాడు, బుద్ధిమంతుడు, అన్ని శాస్త్రాలలో పండితుడు. అతను మహావిష్ణువు యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి తులసికి నీళ్లు పోసేవాడు. తర్వాత గ్రామంలోని శివాలయంలో భక్తితో శివుని పూజించేవాడు. సుమంత సరళమైన జీవితం గడిపేవాడు. ఆ రోజు సుహాసిని తన స్నేహితురాలుతో అడవిలో తిరుగుతుండగా ఆ యువకుడిని చూసింది. అతని శాంత స్వభావం, అందమైన రూపాన్ని చూసి ఆమె అతనిపై ప్రేమలో పడిపోయింది. సుహాసిని ఇంటికి వచ్చి తన తండ్రితో ఇలా అంది, నాన్నా, నీవు నా కోసం ఎన్నో సంబంధాలు చూశావు. కానీ నేను అడవిలో చూసిన బ్రాహ్మణ యువకుడిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను. అతను పూజ కోసం బ్రాహ్మణులతో వెళ్తున్నాడు.
అప్పుడు రాజారాం ఆమె మాటలకు ఆశ్చర్యపోయాడు. కానీ కూతురు సంతోషం కోసం మరుసటి రోజు ఉదయం ఆ యువకుడి వద్దకు వెళ్ళాడు. సుమంతను తన కుటీరాన్ని చూసి రాజారాంకు మనసులో కొంచెం బాధ కలిగినా, చూద్దాం నా కూతురు ఈ పేద బ్రాహ్మణుడిని ఎందుకు ఇష్టపడిందో అని అనుకున్నాడు. అతను సుమంతుడు ఇలా అన్నాడు, అయ్యా, నా పేరు సుమంతు. నేను పేద బ్రాహ్మణుణ్ణి. ఇంట్లో నా వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. నేను ఆలయంలో పూజలు చేస్తూ జీవనం సాగిస్తున్నాను. నేను మీకు ఎలా సహాయం చేయగలను? రాజారాం అన్నాడు, ఓ విప్రవర్య, ఇది నా కూతురు సుహాసిని. ఆమె నిన్ను మనసారా ఇష్టపడుతుంది. నీతో పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని అంటాడు. సుమంత ఆశ్చర్యంతో, క్షమించండి, నేను మీ కూతురికి తగినవాడిని కాదు. నా వద్ద సంపద లేదు. నా జీవితం చాలా సాధారణం. నేను మీ కూతురికి సుఖ సౌకర్యాలు ఇవ్వలేను అని అంటాడు. రాజారాం అతన్ని ఓదార్చి, చింతించకు, మీ ఇద్దరికీ సరిపడా సంపద నేనిస్తాను. నీవు సుఖంగా జీవించగలవు అన్నాడు. సుమంత అంగీకరించాడు. శుభముహూర్తంలో సుహాసినితో అతని వివాహం జరిగింది. వివాహం రోజున సుహాసిని తల్లి సుకన్య ఆమెకు ఒక చీపురు ఇచ్చి, తల్లి, దీన్ని జాగ్రత్తగా ఉంచు. వివాహంలో కన్యాదాన సమయంలో ఇంటి సామాగ్రితో పాటు చీపురు ఇవ్వడం శుభ సంకేతం. ఇంట్లో ఎల్లప్పుడూ తల్లి లక్ష్మీదేవి నివసిస్తుంది అని చెప్పింది. కానీ సుహాసిని ఆ చీపురుని తీసుకుని పక్కన పెట్టేసింది. ఆ తర్వాత రాజారాం తన కూతురి కోసం కొత్త ఇల్లు కట్టించాడు. సుమంతను వ్యాపారం కోసం ఒక ధాన్యపు దుకాణం కూడా ప్రారంభించాడు. మొదటి రోజుల్లో సుహాసిని సంతోషంగా ఉండేది. భర్తతో ప్రేమగా గడిపేది. కానీ త్వరలోనే ఆమె నిజ స్వభావం బయటపడింది. ఆమె బద్ధకం, గర్వం కారణంగా ఇంటి శుభ్రతను అస్సలు పట్టించుకునేది కాదు. ఇల్లు ఎప్పుడూ మురికిగా ఉండేది. భోజనం తర్వాత పాత్రలు అలాగే పడి ఉండేవి. ఇంటిలో ప్రతి మూలలో సాలిగూళ్ళు వేలాడుతుండేవి. ఒకరోజు సుమంత ఆమెను నెమ్మదిగా ఇలా అన్నాడు, సుహాసిని, ఒక పతివ్రత స్త్రీ శుభ్రతను ప్రేమించాలి. ఇంటి పనుల్లో నీవు నైపుణ్యం కలిగి ఉండాలి. నీవు ఏ పని చేయడం లేదు. అప్పుడు సుహాసిని అతనితో, అయ్యో, ఇలాంటి మాటలు చెప్పొద్దు. నేను ఇప్పటి వరకు ఇంట్లో ఏ పని చేయలేదు. ఇకపై కూడా చేయను.
నీకు నీ తల్లి పనులు చేయడం ఇష్టం లేకపోతే నా తండ్రితో చెప్పి ఇద్దరు ముగ్గురు పని మనుషులను చెప్పిస్తాను. ఇదంతా నా సొంతమే కదా, నాకు పని చేయాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. ఆమె మాటలకు సుమంత్ ఆశ్చర్యపోయాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు. సుహాసిని తల్లి సుకన్య కూడా ఆమెను చాలాసార్లు ఒప్పించడానికి ప్రయత్నించింది. కానీ సుహాసిని మారలేదు. కొన్ని రోజుల తర్వాత సుమంత తన చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. కానీ సుహాసిని నిర్లక్ష్యం, ఇంటి వాతావరణం కారణంగా అతని వ్యాపారం విఫలం అవ్వసాగింది. దుకాణానికి ఎవరూ రాకపోవడంతో వచ్చిన వారు కూడా అతని నిరాశ చూసి వెళ్ళిపోయేవారు. రోజులు గడిచే కొద్దీ ఒకరోజు సుమంత వ్యాపార పని మీద మరో నగరానికి వెళ్లాల్సి వచ్చింది. అతను ఉదయం ఎవరితోనూ చెప్పకుండా తన బండితో బయలుదేరాడు. ఇదిలా ఉండగా ఉదయం సూర్యోదయం తర్వాత సుహాసిని అత్తగారు తన పాత చీపురుతో ఇల్లు శుభ్రం చేస్తుంది. ఆమె తన పాత ఇంటి నుండి ఆ చీపురును జాగ్రత్తగా తెచ్చింది. ఆమె నమ్మకం ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతిరోజు చీపురు పట్టడం వల్ల స్త్రీపై లక్ష్మీదేవి కృప ఉంటుంది. కానీ సుహాసిని దురుసు ప్రవర్తన చూసి ఆమె ఏమీ అనలేదు. ఆ రోజు సుహాసిని దృష్టి అత్తగారి చీపురుపై పడింది. ఆమెకు తన తల్లి శుభ సంకేతంగా ఇచ్చిన చీపురు గుర్తొచ్చింది. ఆమె ఆ చీపురును వెతికి తీసి అత్తగారికి ఇచ్చి, అమ్మా, నీవు ఎప్పుడూ పేదరికంలోనే ఉంటావు. నా తండ్రి నీకు మహల్లాంటి ఇల్లు ఇచ్చాడు. నీవు ఇంకా ఆ పాత చీపురుతో తిరుగుతావు ఎందుకు? ఇక నుండి ఈ కొత్త చీపురు వాడు. ఆ పాత చీపురును మళ్ళీ నాకు కనిపించకూడదు అని అంటుంది. అప్పుడు ఆ మాటలకు బాధపడిన అత్తగారు ఆమె మాటలకు ఏమీ అనలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయింది. మరుసటి రోజు సుహాసిని స్నేహితులు ఇంటికి వచ్చారు. అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు అత్తగారు ఆ పాత చీపురుతో శుభ్రం చేస్తూ కనిపించింది. సుహాసిని ఆ చీపురును చూసి కోపంతో ఊగిపోయి దాన్ని లాక్కొని ఇంటి బయట విసిరేసింది. అప్పుడు సుహాసిని వాళ్ళ అత్తగారితో, అమ్మా, నీకు ఈ చీపురు ఉంచొద్దని చెప్పాను కదా! నా స్నేహితుల ముందు నన్ను ఎందుకు అవమానిస్తున్నావు? నా తండ్రి నీకు ఇల్లు ఇచ్చాడు. నీవు నా మాటలను పట్టించుకోవు. ఇక్కడ ఉండాలంటే నా నియమాల ప్రకారం ఉండు, లేకపోతే నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని అరిచింది. ఈ కఠిన మాటలు విని అత్తగారు ఏమీ మాట్లాడలేక గుండెలు పగిలే బాధతో తన బట్టలు, కొన్ని సామాన్లు తీసుకుని తన భర్తతో కలిసి పాత ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెకు సుహాసిని అవమానం సహించలేకపోయింది.
ఆ సాయంత్రం సుహాసిని అతిథుల కోసం భోజనం తయారు చేసింది. అందరూ ఆనందంగా తిన్నారు. కానీ సుహాసినికి భోజనం చేసే సమయానికి ఏమీ మిగల్లేదు. జీవితంలో మొదటిసారి ఆమె ఆకలితో నిద్రపోవాల్సి వచ్చింది. మరుసటి రోజు ఉదయం ఇంటి మురికి మురికి కారణంగా ఆమె చీపురు పట్టింది. కానీ శుభ్రం చేసిన తర్వాత ఆ చీపురును ఇంటి మూలలో విసిరేసి కాలితో అల్మారా కిందకు తోసేసింది. సుహాసిని చీపురును కొన్నిసార్లు తలపైన ఉంచేది, కొన్నిసార్లు తలకిందులుగా నిలబెట్టేది. సాయంత్రం తర్వాత కూడా చీపురు పట్టి చెత్తను బయట విసిరేసేది. శాస్త్రాల ప్రకారం ఇది తల్లి లక్ష్మీదేవిని అవమానించడమే. కానీ సుహాసిని దీని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అలాంటి జ్ఞానం సుహాసినికి లేదు. ఆమె దీన్ని సాధారణ పనిగా భావించేది. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి భోజనం తయారు చేసి అతిథులకు వడ్డించింది. కానీ మళ్ళీ ఆమెకు భోజనం మిగలలేదు. ఆమె ఆశ్చర్యపోయి, నిన్నటి కంటే ఎక్కువ భోజనం తయారు చేశాను, కానీ నాకు ఏమీ మిగలలేదు అని అనుకుంటుంది. ఆమె తన కోసం కొంచెం బియ్యం వండుకొని తిన్నది. మరో రోజు సుహాసిని మళ్ళీ చీపురు పట్టింది. కానీ దాన్ని కాలితో తాకి బయటకు తీసింది. శుభ్రం చేసిన తర్వాత దాన్ని డోర్ వెనక నిలబెట్టింది. సుహాసిని అనుకోకుండా తప్పులు చేస్తూ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచసాగింది. రోజులు గడిచే కొద్దీ ఆమె ఇంటికి ప్రతిరోజు అతిథులు వస్తుండేవారు. కానీ ఆమె ఎంత ఎక్కువ భోజనం తయారు చేసినా అది సరిపోయేది కాదు. ఇంట్లో అన్నీ ఉన్నా ఆమె జీవితం దిగజారసాగింది. మహల్ రాణిలా ఉండే ఆమె తగినంత ఆహారం లేక కృశించిపోయింది. కొన్ని రోజుల తర్వాత సుమంత ఇంటికి తిరిగి వచ్చాడు. అతను తన తల్లిదండ్రులు ఇంట్లో లేకపోవడం చూసి, సుహాసిని, నా తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళని చూసి చాలా రోజులైంది, కనిపించడం లేదు ఇంట్లో ఎక్కడా అని అడిగాడు. సుహాసిని వారికి నాతో ఉండడం ఇష్టం లేక వారి పాత ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పింది. సుమంత ఈ మాటలకు బాధపడ్డాడు. ఆమెకు తన తల్లిదండ్రులు భారంగా అనిపించారని అర్థమైంది. అతను ఏమీ అనకుండా భోజనం చేసి నిశ్శబ్దంగా నిద్రపోయాడు. మరుసటి రోజు వారిద్దరూ ఇంటి ప్రాంగణంలో వాదులాడుతుండగా ఒక సాధువు వారి ఇంటి ముందు ఆగి రెండు చేతులు జోడించి ఏదో మాట్లాడుతూ నమస్కరించి వెళ్ళిపోయాడు. వారు ఆశ్చర్యపోయారు. ఈ సాధువు ఎవరికి నమస్కారం చేశాడు? మరుసటి రోజు నుండి ఇది రోజు జరిగేదే.
సాధువు ప్రతిరోజు వచ్చి నమస్కరించి వెళ్ళేవాడు. ఇదిలా ఉండగా సుహాసిని దురలవాట్ల కారణంగా ఇంటి సంపద క్రమంగా క్షీణించసాగింది. ఆమె తన తండ్రి నుండి డబ్బు అడిగి అతన్ని కూడా పేదవాడిని చేసింది. చివరికి సుమంతను కూడా ఆమె చేష్టలకు విసిగిపోయి ఆమెను వదిలి తన తల్లిదండ్రుల సేవ కోసం వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఆ సాధువు సాక్షాత్తు శ్రీహరి. సుహాసినికి మార్గదర్శనం చేయడానికి ఆయన సాధువు రూపంలో భూమిపైకి వచ్చారు. సుహాసిని తల్లిదండ్రులు విష్ణుమూర్తిని ఎంతో భక్తితో పూజించేవారు కాబట్టి భక్తవత్సలుడైన ఆయన ఆమెకు సహాయం చేయడానికి వచ్చారు. సుహాసిని ఒంటరిగా మిగిలిపోయింది. కానీ ఆమె స్వభావం మారలేదు. ఆమె మిగిలిన సంపదను కూడా ఐశ్వర్యంలో గడిపేసింది. చివరికి ఆమె తండ్రి కూడా ఆమెను వదిలేశాడు. ఆమె పూర్తిగా ఒంటరి అయిపోయింది. ఆమె తన కర్మలపై గాయమైన పశ్చాత్తాపం కలిగింది. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయినా ఒక విషయం మారలేదు. ఆ సాధువు ఇప్పటికీ ప్రతిరోజు ఆమె ఇంటి ముందుకు వచ్చి నమస్కరించి ఏదో మాట్లాడుతూ వెళ్ళేవాడు. ఒకరోజు సుహాసినికు సహనం కోల్పోయి బయటకు వచ్చి కోపంగా, ఓ సాధు, నీవు ప్రతిరోజు నా ఇంటి వైపు చూసి ఎవరికి నమస్కారం చేస్తున్నావు? నా ఇంట్లో ఇప్పుడు ఏమీ మిగలలేదు. కానీ నీవు నాకు నమస్కరిస్తున్నావు. నీకు ఏమి కావాలి అని అడిగింది. సాధువు మందహాస నవ్వుతో, తల్లి, నేను నీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అక్క అలక్ష్మికి నమస్కరిస్తున్నాను. నీ ఇంట్లో మురికి, బద్ధకం, అహంకారం, కటువైన మాటలు అన్నీ నివసించడం వల్ల అలక్ష్మి నీ ఇంట్లో నివాసంగా ఉంది. నేను వాటిని సన్మానిస్తున్నాను. తద్వారా అవి నా ఇంటికి రాకుండా ఉంటాయి. చూడు, మీ ఇంటిపై కూర్చున్న ఆమె అని చెప్పాడు. ఈ మాటలు విని ఆశ్చర్యపోయింది. ఆమె కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఏమీ మాట్లాడలేకపోయింది. తనను తాను సముదాయించుకున్న తర్వాత ఆమెకు తన తప్పు అర్థమైంది. ఆమె తల్లి లక్ష్మీదేవిని వదిలేసి అలక్ష్మికి తన ఇంట్లో స్థానమిచ్చిందని తెలిసింది. ఆమె బోరున విలపించసాగింది. ఆమె సాధువు పాదాలు పట్టుకొని, ఓ తండ్రి, నాపై కరుణించి దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుకుంటుంది. సుహాసిని యొక్క వినమ్రత, పశ్చాత్తాపం చూసి సాధువు రూపంలోని శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు. తల్లి, నీ తప్పు వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. నీవు ఇంట్లో ఉన్న చీపురును అవమానించావు. అందుకే తల్లి లక్ష్మీదేవి నీ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. సుహాసిని కన్నీళ్లతో, ఓ స్వామి, నన్ను క్షమించండి, నేను తల్లి లక్ష్మీదేవిని క్షమాపణ అడుగుతాను. ఈ రోజు నుండి ఆమెను నిత్యం పూజిస్తాను. దయచేసి నాకు మార్గదర్శనం చేయండి అని వేడుకుంటుంది. సాధువు ఇలా అన్నారు: తల్లి, శాంతించు. నీ మాటలు జాగ్రత్తగా విను. చీపురు కేవలం మురికిని తొలగించే సాధన మాత్రమే కాదు, అది నీ భాగ్యాన్ని కూడా నిర్ణయిస్తుంది. శాస్త్రాల ప్రకారం చీపురు తల్లి లక్ష్మికి ప్రతీక. సరైన రీతిలో ఉపయోగిస్తే అది సంపద, సమృద్ధి, సుఖశాంతిని తెస్తుంది. కానీ నిర్లక్ష్యంగా ఉపయోగిస్తే దారిద్ర్యం, అశాంతి, ఆపదలను వస్తాయి. ఇప్పుడు నీకు చీపురు రకాల గురించి చెప్తాను. చీపురులు మూడు రకాలు. ప్లాస్టిక్ చీపురు, ఇది పూర్తిగా వదిలేయాలి. దీనిలో ఆధ్యాత్మిక శక్తి ఉండదు. సీకం చీపురు, ఇది అత్యంత శుభప్రదం. ఇది తల్లి లక్ష్మి యొక్క వాహనంగా చెప్పబడింది. పూలు లేదా అలంకార చీపురు, ఇది కేవలం అలంకరణ కోసం, శుభ్రతకు వాడకూడదు. ఇంట్లో కేవలం సీకం చీపురును, అది కూడా సహజమైనది వాడాలి. చీపురు కొనే శుభ సమయం కూడా నీ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. శనివారం, మంగళవారం, ఆదివారం చీపురు కొనడం శుభం. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం కొనడం అశుభం. దీపావళి, అమావాస్య గ్రహణం, పౌర్ణమి వంటి పవిత్ర రోజుల్లో చీపురును కొని వాడితే సంపద వృద్ధి చెందుతుంది. ఇంట్లో చీపురును ఉంచే సరైన దిశ గురించి చెప్తాను విను. ఈశాన్య దిశ, ఉత్తర తూర్పులో చీపురును అస్సలు ఉంచకూడదు. అది పూజాస్థలం, దేవతలు అసంతృప్తి చెందుతారు. దక్షిణ పశ్చిమ దిశ చీపురును ఉంచడానికి ఉత్తమం. ఇది న్యాయకత్వ దిశ, ఇంటి యజమాని ఉన్నతికి సూచన. చీపురు పట్టే సరైన సమయం గురించి తెలుసుకో. ఉదయం సూర్యోదయానికి ముందు అత్యంత శుభ సమయం. ఇది దారిద్ర్యం, రోగం, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. తల్లి లక్ష్మి సంతోషిస్తుంది. మధ్యాహ్నం సాధారణ సమయం శుభం కాదు. ఎక్కువ మురికి ఉంటే మాత్రమే చీపురు పట్టాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అత్యంత అశుభం. తల్లి లక్ష్మి ఇంటిని వదిలేస్తుంది. అలక్ష్మి ఆగమనం జరుగుతుంది. రాత్రి సమయంలో చీపురు పట్టాల్సి వస్తే ఏం చేయాలి? ఒకవేళ పాలు చిందితే లేదా గాజు పగిలితే చీపురుతో మురికిని ఒకచోట చేర్చి ఆ చెత్తను బయట వేయకుండా ఉంచాలి. ఉదయం సూర్యోదయం తర్వాత మాత్రమే బయటకు వేయాలి. రాత్రి చెత్తను బయటకు వేయడం అంటే తల్లి లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపడం. చీపురును ఎప్పుడూ చెల్లాచెదురుగా కాకుండా ఇంటిలో మూలలో కప్పి ఉంచాలి. లక్ష్మీదేవికి ఇచ్చే గౌరవంలా దాన్ని దాచి ఉంచాలి. బయటి వారి కంటికి కనిపించకుండా ఉండాలి. ఇంకొన్ని ముఖ్యమైన నియమాలు. విరిగిన చీపురును శనివారం ఇంటి నుండి బయటకు తీసేయాలి. ఈశాన్య దిశలో ఉంచకూడదు. పూజా స్థలంలో ఉంచకూడదు. విసిరే ముందు దాన్ని గౌరవించాలి. కాళ్లతో తొక్కకూడదు.
ఒకవేళ వీలైతే నదిలో విసిరివేయాలి, పొలంలో వేయాలి. సరైన సమయం ఉదయం లేదా మధ్యాహ్నం చీపురు పట్టడం శుభం. సూర్యాస్తమయం తర్వాత లేదా ఎవరైనా బయటకు వెళ్ళిన వెంటనే చీపురు పట్టడం అశుభం. గురువారం ఇంటిని తుడవడం లేదా చీపురు పట్టడం మానాలి. తల్లి లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది అలా చేస్తే. విశేష ఉపాయం: శుక్రవారం అమావాస్య గ్రహణం లేదా పౌర్ణమి రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు గంటలకు ఎవరికీ చెప్పకుండా ఆలయంలో చీపురు దానం చేయాలి. ఇది లక్ష్మీ కృపకు దారితీస్తుంది. తుడవడం, తుడిచే నీటిలో సముద్ర ఉప్పు కలవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కొన్ని జాగ్రత్తలు: చీపురును ఎప్పుడూ నిలబెట్టి ఉంచకూడదు. దాన్ని కాళ్లతో తొక్కకూడదు. తాకితే క్షమాపణ చెప్పి కడగాలి. చీపురుతో ఏ జంతువును, ముఖ్యంగా ఆవు లేదా మేకను కొట్టకూడదు. శుభకార్యానికి వెళ్ళిన వెంటనే చీపురు పట్టకూడదు, దోషం కలుగుతుంది. సుహాసిని, ఓ మహారాజా, నీవు చెప్పిన ఈ నియమాలకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కానీ నేను చాలా రోజులుగా సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాను. ఎంత ఎక్కువ భోజనం తయారు చేసినా నేను తినే సమయానికి అది అయిపోతుంది అని అంటుంది. ఆ సాధువు చిరునవ్వుతో, తల్లి, ఇది కూడా నీ తప్పు వల్లే జరిగింది. నీవు నీ అత్తగారిని, నీ తల్లి సమానమైన వారిని భోజనం లేకుండా ఉంచావు. వారి పేదరికాన్ని ఎగతాళి చేశావు. వారిని ఇంటి నుండి గెంటేశావు. అందుకే తల్లి అన్నపూర్ణ కూడా నీ ఇంటిని వదిలేసింది. నీవు ద్వారం వద్దకు వచ్చిన యాచకుడికి ఏ దానం చేయలేదు. నీవు సంపద ఉన్నా కేవలం ఐశ్వర్యంలో మునిగిపోయావు, ఎవరికీ సహాయం చేయలేదు అని చెప్తాడు. సుహాసిని చేతులు జోడించి, ఓ స్వామి, దయచేసి నన్ను ఈ దోషం నుండి విముక్తి చేయండి, మార్గదర్శనం చేయండి అని వేడుకుంటుంది. అప్పుడు సాధువు, తల్లి, ప్రతిరోజు భోజనం తయారు చేసే ముందు తల్లి అన్నపూర్ణాదేవిని ఆవాహన చేయాలి. ఆమెను పూజించి భోజనం సమర్పించాలి. నీవు ఇప్పటి వరకు అలా చేయలేదు అని చెప్తాడు. సుహాసిని, ఓ మహారాజా, దయచేసి దీని గురించి వివరంగా చెప్పండి. ఇకపై నేను ఈ తప్పు చేయను అని అంటుంది. సాధువు ఇలా అన్నారు, తల్లి, దేవి అన్నపూర్ణ జగత్తును పోషించే శక్తి. భోజనం తయారు చేసే ముందు ఆమెను ఆరాధించడం వల్ల ఇంట్లో అన్నం, ధనం ఎప్పుడూ తక్కువ కాదు. పిండిని కలిపేటప్పుడు నీ రెండు చేతులతో ఆమె చిత్రాన్ని గీయాలి. ఆమెను వినమ్రంగా ఆవాహనం చేస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యే సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అర్థం: ఓ అన్నపూర్ణాదేవి, నీవు సదా సంపూర్ణమైన శక్తివి, శంకరుని ప్రాణప్రియవు. మాకు జ్ఞానం, వైరాగ్యం, సిద్ధిని ప్రసాదించు. మా చేతులతో అందరికీ భోజనం లభించేలా చేయి. సోమవారం, శుక్రవారం ఆమె స్మరణ అత్యంత ఫలదాయకం. ప్రతిరోజు భోజనం నుండి కొంత భాగం ఆవు, కుక్క, కాకికి అవసరమైన వారికి పెట్టాలి. సునంద ఆ సాధువుకు బహుళ ప్రమాణాలు చేసి తన భర్తను వెతుక్కుంటూ పాత ఇంటికి వెళ్ళింది. అక్కడ తన అత్తమామలు భర్తను చూసి తనను క్షమించమని, తనదే తప్పని, ఇంకా ఎప్పుడూ అలాంటి తప్పు జరగదని ఎంతో ప్రాధేయపడింది. తన అత్తమామలు కరిగిపోయి తనని క్షమించారు. తన భర్తకి తన అత్త ఇలా చెప్తుంది, నాయన, తప్పు ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ ఈ బిడ్డ తప్పును తెలుసుకుంది, ఇక మీదట మంచిగా ఉంటుందని చెబుతుంది కదా, క్షమించు అని చెప్తుంది. తన భర్త ఒప్పుకొని క్షమిస్తాడు. వారు ముగ్గురూ కలిసి సునంద ఇంటికి వెళతారు. ఇంటికి రావడం తడువు సునంద చీపురును పూజించి దానికి పసుపు కుంకుమ రాసి స్వాగతించింది. ఆ తర్వాత మాతా అన్నపూర్ణను పూజించి భోజనం తయారు చేసింది. అందరూ ఆనందంగా ఆ భోజనాన్ని తిన్నారు. చాలా రోజుల తర్వాత సునంద మొదటిసారిగా ఆనందంగా భోజనం చేసింది. ఆమె తన తప్పులు తెలుసుకుని ఎప్పుడు ఇక మీదట ఒక గృహిణిగా తన గృహ కార్యాల్లో నైపుణ్యం కలిగిన స్త్రీగా మారింది. ఆమె ప్రతిరోజు తులసికి నీళ్లు పోసి పూజలు చేసేది. సరైన సమయంలో ఇంటిని శుభ్రం చేసేది. ఫ్రెండ్స్, ఈ కథ నుండి మనకు ఒక గొప్ప నీతి తెలుస్తుంది. ఇంట్లో మురికి, బద్ధకం, అహంకారం ఉంటే అలక్ష్మి నివసిస్తుంది. దీనివల్ల జీవితంలో బాధ, దరిద్రం వస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ శుభ్రత, వినమ్రతను పాటించాలి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe. కామెంట్లో చేయండి. జై లక్ష్మీయే నమః.